హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముఖేష్ అంబానీ ఇంట పెళ్లి సందడి కానీ హడావుడి గాని మామూలుగా లేదు. దేశంలోనే ప్రముఖ కుబేరుడు ముఖేష్ అంబానీ తన కొడుకు అయినటువంటి అనంత్ అంబానీ ఇంకా రాధికా మర్చెంట్ల పెళ్లి అంగరంగ వైభవంగా గత కొన్ని నెలల నుంచి ఈ పెళ్లి ఈవెంట్స్ నడుస్తూనే ఉంది. ప్రీ వెడ్డింగ్ రిసెప్షన్ అని, మెహందీ అని, సంగీత్ అని ఇలా కొన్ని ఈవెంట్స్ ఈ పెళ్లికి సంబంధించి హడావుడిగానే జరుగుతున్నాయి. అయితే నిన్న అనంత్ అంబానీ ఇంకా రాధికా మర్చెంట్ల పెళ్లి అంగరంగ వైభవంగా ప్రముఖ కుబేరుల మధ్య జరిగింది. పెళ్లికి వచ్చిన స్టార్ హీరోలకు చాలా ఖరీదైన వాచ్లను ఇచ్చిన అనంత్ అంబానీ ధర తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ఈ కోట్లు ఖర్చు పెట్టి ఈ వాచ్లు ఎందుకు గిఫ్ట్ గా ఇచ్చారో తెలుసుకుందాం. అనంత్ అంబానీ పెళ్లిలో స్టార్ హీరోలకు గిఫ్ట్ ఇచ్చిన ఒక్కొక్క వాచ్ ఖరీదెంతో తెలిస్తే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. రిలయన్స్ ఇండస్ట్రీస్ CEO Mukesh Ambani చిన్న కొడుకు అనంత్ అంబానీ వివాహ వేడుక ఘనంగా జరిగింది. జూలై 12వ తేదీన అనంత్ అంబానీ తన స్నేహితురాలు అయిన రాధికను పెళ్లాడాడు. వీరి వివాహానికి ప్రముఖులు, వ్యాపారవేత్తలు, సినీ తారలు హాజరయ్యారు. ముఖ్యంగా టాలీవుడ్, బాలీవుడ్, హాలీవుడ్ సినీ తారలతో పాటు క్రికెటర్ స్టార్స్ కూడా అటెండ్ అయ్యారు. అంబానీ తన కొడుకు పెళ్లికి సుమారుగా 5,000 కోట్ల రూపాయలను ఖర్చు చేసినట్లు అంచనా. ప్రముఖ స్టార్ హీరోలకు అనంత్ అంబానీ కాస్ట్లీ రిచ్ వాచ్లను బహుమతిగా ఇచ్చాడు. షారుఖ్ ఖాన్, రణబీర్ కపూర్, సల్మాన్ ఖాన్ మరియు రణవీర్ సింగ్ తో అనంత్ అంబానీకి మంచి స్నేహం ఉంది. అనంత్ అంబానీ వీరికి పెళ్లి సందర్భంగా ఖరీదైన వాచ్లను బహుమతిగా ఇచ్చాడు. దీనికి సంబంధించిన ఒక వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. పెళ్లికి గిఫ్ట్ గా అందించిన ఈ ఒక్కొక్క వాచ్ ఖరీదెంతో తెలుసుకుందాం. ఈ వాచ్లు అడేమాస్ పిగ్యూట్ రాయల్ ఓక్ పెర్పాట్యూల్ క్యాలెండర్ అనే కంపెనీకి చెందింది. ఈ వాచ్ ధర ఒక్కొక్కటి 2 కోట్లకు పైగా ఉంటుంది. కొందరు వామ్మో ఇంత డబ్బు పెట్టి గిఫ్టులుగా ఇచ్చారా అని అంటుండగా, మరికొందరు అయితే వాళ్ళకేమైనా డబ్బు తక్కువగా ఉందా, వాచ్లకు అంత డబ్బు పెట్టే బదులు చిన్నపిల్లల్ని చదివించాల్సింది కదా అంటూ కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ పెడుతున్నారు. ఇంత ఖరీదైన వాచ్లను మన టాలీవుడ్ తరపున ఏ ఒక్క హీరోకి అందించలేదు. ఇంత ఖరీదైన వాచ్లను ప్రముఖ హీరోలతో పాటు అనంత్ అంబానీతో ఎక్కువ సాన్నిహిత్యం ఉన్న వాళ్ళకి అందజేశారు. అంబానీ ఈ పెళ్లికి 5,000 కోట్లకు పైగానే ఖర్చు చేశాడు. వివాహ బంధంలోకి కొత్తగా అడుగుపెట్టిన అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్లు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో కలిసి ఉండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. మన ఛానల్ తరపు నుంచి happy marriage day both of.